No drugs, no drugs. గట్టిగా. Thanks to, thanks to.
District Additional S P Admin N Suryachandra Rao sir is arriving to the C N Suryachandra Rao sir, Additional S P Admin. Thank you, sir. Please. Youth of our Mother India, and I request, uh, without taking much time, I
తాగి ఈ విధంగా ఫ్యామిలీతో గొడవ పడతారు. పొద్దున్న లేచేటప్పటికి ఇంట్లో సార్ చెప్పినట్టు నేను కూడా మన ఈ దీపాల్ కాలేజీలోనే చదువుకున్నాను, ఇంటర్, డిగ్రీ. కల్నల్ అమిత్ పాండే సార్కి సేవిస్తే మనకు వచ్చే సంతోషంతో స్నేహితులతో కలిసి ఈ సేవించడం జరుగుతుంది. కలిసినప్పుడు అందరితో ఒక
ఈ డీపాల్ మేనేజ్మెంట్కి అందరికీ నమస్కారాలు. స్టూడెంట్స్ అందరికీ ఒక నా యొక్క ఆశీస్సులు. అందరూ వెస్ట్ గోదావరి జిల్లా వాళ్ళనా? అందరికీ తెలుగు అర్థమవుతుంది, ఇంగ్లీష్లోనా? అంతా తెలుగు వాళ్ళే కదా. మార్నింగ్ డ్రిల్ ఎక్కువైందా ఏమన్నా? కొద్దిగా ఎక్కువైందా? దానితో ఇంక ఓపెన్ ప్లేస్ కొద్దిగా ఒక్క పెడుతుంది. ఓకే, జస్ట్ మా తరపు నుంచి రెండు పాయింట్లు అమ్మా. ఇప్పుడు మీరు అందరూ వెస్ట్ గోదావరి వాళ్ళే కాబట్టి మా పోలీస్ తరపు నుంచి నార్కోటిక్ డ్రగ్స్ గురించి ఆల్రెడీ ఈగల్ టీం వాళ్ళు చెప్పారు. జనరల్గా వచ్చేది పోలీస్ హెల్ప్ లైన్ నెంబర్ ఏముంది? మిగతా టోల్ ఫ్రీ నెంబర్ తెలియకపోయినప్పుడు వన్ వన్ టూ కాల్ చేయండి, డెఫినెట్గా వాళ్ళు మీకు గైడ్ చేస్తారు ఏ ఇష్యూ అయినా. సో ఎవరైనా క్లాస్లో చెప్తున్నారు కదా, అట్లాగే పలానా పని చేస్తే తప్పు, పలానా పని చేస్తే మీకు ఎంత జైలు శిక్ష పడుతుంది, ఫైన్ పడుతుంది అని ఎవరైనా చెప్తున్నారు క్లాస్లో? క్లాస్ కానీ బంధువులు కానీ కొన్ని నియమ నియమ నిబంధనలు పెడతారు, అవి ఫాలో అవడమే లా. అది ఎవరైనా వైలేట్ చేస్తే డెఫినెట్గా మాకు చెప్పలేదు, మాకు తెలియదు అనే దాంట్లో ఎక్స్క్యూజ్ లేదు. కాబట్టి ఒకటి తెలుసుకోండి. ఫర్దర్గా చట్టంకి వచ్చేసరికి ఓన్లీ బిలో సెవెన్ ఇయర్స్ వరకు మాత్రమే ఎక్స్క్యూజ్. సెవెన్ ఇయర్స్ లోపు అయితే ఏ పనిష్మెంట్ కైనా ఎక్స్క్యూజ్. కొన్నిసార్లు ట్వెల్వ్ ఇయర్స్ వరకు అంతే. మీరు అందరూ ట్వెల్వ్ లోపు ఎవరైనా ఉన్నారా ఇందులో? అంటే మీరు అందరూ చట్టం దృష్టికి వచ్చినట్టే. తప్పు చేస్తే ఆటోమేటిక్గా మీరు కూడా చట్టంలో ఏ పనిష్మెంట్ ఉందో దానికి డెఫినెట్గా బాధ్యత కావాల్సిందే. కాబట్టి మీకు నార్కోటిక్స్ కానీ మత్తు పదార్థాల గురించి చాలా సినిమాలు, అన్ని సినిమాలు చూపిస్తారు. చూపిస్తున్నారా?
ఎలా తీసుకుంటారు? ఏ drink, even the chocolate chocolate కూడా మనం ఏంటంటే టేస్ట్ కూడా తింటాం తప్ప మనం మీరు ఎవరైనా చూస్తారా? దాంట్లో చాలా వరకు రాస్తారు ఏమేమి కంటెంట్స్ ఉన్నాయనేది. మీరే కాదు ఎవరు చూడము, ఆ కంటెంట్స్ ఏం చూడము. చాక్లెట్ బాగుందంటే తినేస్తాం అంతే ఆటోమేటిక్గా. కాబట్టి అది ఒకసారి చెక్ చేసుకోండి. అవుట్ ఆఫ్ మీకు ఎంతో కొంత తెలుస్తుంది ఎఫెక్ట్ అనేది. ఫస్ట్ టైం తిన్నప్పుడు దాని యొక్క ప్రభావాలు ఏమైనా చూపిస్తే దానికి దూరంగా ఉండండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నియరెస్ట్ లోకల్ పోలీస్ కానీ, లేదనుకుంటే యాక్చువల్గా డ్రగ్స్ ఎవరికైనా కంప్లైంట్ చేయొచ్చు. కాబట్టి డ్రగ్స్ అనేది ఒక విధంగా అంటే ఒకే ప్యాటర్న్లో తీసుకుంటారు, ఒకే ప్యాటర్న్లో అమ్ముతారు, లేక సప్లై అవుద్దనే ఆలోచనలో లేదు. అది ఏ విధంగా రావచ్చు. ఫర్దర్గా మీరు చూసుంటారు, చాలా వరకు డ్రగ్స్ తీసుకునేది ఎప్పుడు ఏంటంటే ఓల్డ్ ఏజ్ ఎవరు తీసుకోరు, ఒక ఫార్టీ ఫిఫ్టీ ఏజ్ వాళ్ళు ఎవరు తీసుకోరు. అప్పుడు అలవాటు పడదు కూడా వాళ్ళకి. స్టార్టింగ్ స్టేజ్ ఎప్పుడు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది. అంటే ఇంచుమించు మీ ఏజ్ మీ ఏజ్లోనే స్టార్ట్ అవుతుంది తప్ప పెద్ద అయిన తర్వాత ఎవరు డ్రగ్స్ తీసుకోరు ఆటోమేటిక్, వాళ్ళకి ఇంకా మైండ్ సెట్ ఉండదు. మీరేంటంటే దానికి బలానికో లేక ఉత్సాహానికో ఈ మధ్యన ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది, ఫ్యాషన్ పర్పస్ అది తీసుకుంటున్నారు. కాబట్టి దానికి దూరంగా ఉండండి.
Uh, to uh, celebrate or to uh, what I say to vote of thanks to the uh, the drugs. Uh, sorry, sorry, I'll say it again. Uh, this is just a vote of thanks, and I generally thank uh, the additional S P and his and his staff, S H O, everybody uh, uh, to this seminar, and we are very thankful that they are here to support the drug cause. And we all know that drugs are very bad. They are not only bad for our health, but they are also bad for the mental also, mentally also. Okay, so my uh, vote of thanks is again to you all, sir, and uh, we must all thank that they are here, they spared their precious times.
క్యాడెట్స్ని చూడటం చాలా ఆనందంగా ఉంది. ఇది చక్కటి మీ జీవితంలో ఇది ఒక చక్కటి అవకాశం మీకు. చాలామంది మహిళలు కూడా, గర్ల్స్ స్టూడెంట్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. మనం మన సమాజంలో ఆది కాలం నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలానికి వచ్చాం. ఆది కాలంలో సాంకేతికంగా మనం ఎటువంటి ప్రగతిని సాధించలేదు. కమ్యూనికేషన్ సిస్టమ్ కానీ టెక్నాలజీ కానీ అభివృద్ధి చెందనటువంటి కాలం నుంచి ఈరోజు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అందిపుచ్చుకునేంత దాన్ని కూడా ఇంకా మనం సొఫిస్టికేటెడ్గా ఉపయోగించుకునే స్థితిలో ఉన్నాం.
దీనిలో ఈ జిల్లాలో, మన ఏలూరు జిల్లాలో సుమారు మూడు నాలుగు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. టెన్త్ ఎయిత్ క్లాస్ నుంచి ninth class, tenth class, intermediate, అలాగే డిగ్రీ వరకు. వీళ్ళందరిలోనూ ఇక్కడ ఉన్నటువంటి ఆరు వందల మంది నిజంగా గర్వించదగినటువంటి విద్యార్థులు నా దృష్టిలో. మీరంతా అటు ఎటో చూస్తున్నారు, ఈ డైవర్ట్ అయిపోతుంది మైండ్, వాళ్ళ అటెన్షన్ అంతా చూస్తున్నారు అటు. ఓకే, ఒక క్రమశిక్షణకి మారుపేరు ఈ ఎన్సిసి అనేది. ఎందుకంటే ఇన్ని లక్షల మందిలో మీరు ఒక ఎన్సిసిని సెలెక్ట్ చేసుకుని ఎయిత్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాసు నైన్త్ క్లాసులో మీరు ఎన్సిసిలో పార్టిసిపేట్ చేయడం వలన ఒక ఏ సర్టిఫికేటు, అలాగే కాలేజీ విద్యార్థులు పార్టిసిపేట్ చేసి దాంట్లో శిక్షణ పొందిన తర్వాత వాళ్ళకి సి సర్టిఫికేట్ వస్తుంది. ఇక్కడ మీరు ఏదో సి సర్టిఫికేట్ వస్తే మనకి రిజర్వేషన్ వస్తుందో లేకపోతే కొన్ని అవకాశాలు వస్తాయో అనే ఉద్దేశంతో కాకుండా మనం వ్యక్తపరచాలి. దాంట్లో భాగంగానే మీకు ఈ మంచి శిక్షణ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే మీకు ఈ ఎన్సిసిడి ద్వారా ఒక క్రమశిక్షణ, మంచి అలవాట్లు వచ్చినాయో ఆటోమేటిక్గా మీరు మిగతా విద్యార్థుల కన్నా కూడా ఒక ప్రత్యేకంగా ఉంటారు. ఇది ఎవరికి రాదు ఈ అదృష్టం. అంటే దాంట్లోకి ఎన్సిసిలోకి వెళ్ళాలనే ఆలోచనే ఒక గొప్ప ఆలోచన. మేము చదువుకునే రోజుల్లో ఇప్పుడు మన ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు ఆయన కూడా ఎన్సిసిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మేము చదువుకునే రోజుల్లో మా స్కూల్లో ఈ అవకాశం ఉండేది కాదు. అప్పుడు ఎన్ఎస్ఎస్ అని ఉండేది, నేషనల్ సర్వీస్ స్కీమ్. దాంట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. చాలా కార్యక్రమాల్లో మీరు కూడా చాలా మన సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు కానీ, అలాగే పోలీసుకు ఉపయోగపడే పోలీసు డ్యూటీస్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయటం వలన మీలో ఒక క్రమశిక్షణ రావడమే కాకుండా చాలా విషయాల్లో మీకు పరిజ్ఞానం వస్తుంది. ఇది చాలా చక్కటి అవకాశం, మీరు ఉపయోగించుకోండి. ఇక రెండవది, మనకి పూర్వం ఇన్ని చెడు అలవాట్లు ఉండేవి కాదు. ఒక ఐదు వేల సంవత్సరాల కిందట మనకి విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్తాడు, సప్త వ్యసనాల గురించి చెప్తాడు, ఏడు వ్యసనాలు. ఈ ఏడు వ్యసనాల వలన మన సమాజం నశించిపోతుంది, మన రాజ్యం, మన దేశం పూర్తిగా నష్టపోతుంది అని చెప్పి ఒక ఏడు అలవాట్ల గురించి, వ్యసనాల గురించి ఆ రోజున చెప్పడం జరిగింది. ఎన్ని ఒక ఐదు వేల సంవత్సరాల కిందట. కానీ ఇప్పుడు ఆ సప్త వ్యసనాలల్లా కూడా ఈ సాంకేతిక పరిజ్ఞానం పెరగటం వలన, ఈ టెక్నాలజీ పెరగటం వలన ఈ సప్త వ్యసనాలు ఒక డెబ్బై వ్యసనాలు అయిపోయినాయి ఇప్పుడు.
మనిషి ఏమాత్రం అజాగ్రత్త వహించినా కూడా వాడు దారి తప్పేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ సమాజంలో మనకి పట్టి పీడిస్తున్నది, మేము ఒక మూడు నాలుగు దశాబ్దాల కింద చూస్తే ఇది లేదు, ఈ అలవాటు లేదు. ఇప్పుడు ఈ రోజుని మీకోసం ప్రత్యేకంగా ఇంతమంది ఆఫీసర్స్ వచ్చి ఒక దాని మీద స్ట్రెస్ చేసి చెప్పవలసినటువంటి అవసరం వచ్చింది అంటే, విద్యార్థి దశ నుంచే మీకు ఈ అలవాటు వద్దు అని చెప్పవలసినటువంటి పరిస్థితి వచ్చింది అంటే అది ఎంత గణనీయంగా ఇప్పుడు ఈ యువతలోకి యూత్లోకి చొచ్చుకుపోయిందో మీరు ఆలోచించండి. అరుదుగా ఉండేది. మేము ఒక నాలుగు నలభై సంవత్సరాల కింద, ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద చూస్తే ఈ గాంజాయి సేవించడం అనేది ఓన్లీ సాధువులు, లేకపోతే ఎవరైతే భిక్షల భిక్ష ఎత్తుకునే వాళ్ళు ఉంటారో, రోడ్ పక్కనే డెస్టిట్యూట్స్ లాంటి వాళ్ళు ఉంటారో, వాళ్ళు మాత్రమే అక్కడక్కడ సేవిస్తుండేవారు ఈ గాంజాని. ఇప్పుడు అది రాను రాను చాలా విద్యార్థి లోకంలోకి వచ్చింది. విద్యార్థి దశ నుంచే స్టార్ట్ చేయడం మొదలవుతుంది. కార్మికులు సేవిస్తున్నారు, అలాగే అన్ఎంప్లాయిడ్ యూత్ సేవిస్తున్నారు. ఈ గాంజా సేవించడం వలన చాలా అనర్థాలు జరుగుతున్నాయి, క్రైమ్ రేట్ పెరుగుతుంది, భయంకరమైనటువంటి క్రైమ్ రేట్ మనకు వస్తూ ఉంది. సో మీరు ఒక క్రమశిక్షణ గల విద్యార్థులుగా మీరు ఎన్సిసి ట్రైనింగ్ అవుతున్నారు కాబట్టి మీరు కూడా ఇది ఒక సామాజిక బాధ్యతలాగా తీసుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు ఈ మెసేజ్ని మీకు ఇవ్వాలి. మీ ద్వారా ఈ మెసేజ్ని మనం ఇవ్వటం ద్వారా ఈ సమాజంలో ఒక మంచి అవగాహన కల్పించటం, అలాగే ఎవరైనా దీని బారిన పడిన వాళ్ళు కానీ ఈ మత్తు బారిన పడిన వాళ్ళని మీరు రక్షించే విధంగా, అలాగే మన యొక్క వ్యవస్థల యొక్క సపోర్ట్ తీసుకునే విధంగా మీకు అవగాహన కల్పిస్తే మీ ద్వారా సమాజంలో అందరికీ చేరుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
అనేది కనుక అలవాటైతే గాంజాయి దొరక దొరకకల్లా ఏది పడితే మత్తు ఏది ఇస్తే అది దానికి ఎడిక్ట్ అయిపోతాడు. దాంట్లో చేరిన తర్వాత మనకి క్రైమ్ హండ్రెడ్ అంటే ఒక వంద రెట్లు అధికంగా ఉంటుంది.
గాంజా తాగుతున్నాడు కనుక చెప్తే మీ మీదకి తాగాదాకా వస్తారు, మీ తల్లిదండ్రుల మీదకి తాగాదాకా వస్తారు. అందుకనే దాన్ని రహస్యంగా ఇవ్వాలి, సీక్రసీ మెయింటైన్ చేయాలా. మెయింటైన్ చేస్తూ పలానా చోట ఆ అబ్బాయి గాంజాకి అలవాటు పడ్డాడు, లేకపోతే వాడు గాంజాకి అలవాటు పడ్డాడు అనే సమాచారాన్ని ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా ఆ వన్ నైన్ సెవెన్ టూకి ఫోన్ చేస్తే ఎవరు ఫోన్ చేశారో తెలియదు కానీ వెరిఫై చేస్తారు. మీ పేరు చెప్పక్కర్లా, మీ ఊరు చెప్పక్కర్లా, మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారో కూడా చెప్పక్కర్లా, అన్నీ అదే తీసుకుంటారు. అలాగే మీ ఊర్లో ఒక ఊర్లో ఉంటారు మీకు, లేకపోతే ఒక పేటలో ఉంటారు, ఒక వీధిలో ఉంటారు.
ఆ వీధిలో కూడా దీనికి అలవాటు పడి చెప్తూ ఉంటారు తల్లిదండ్రులు, ఇప్పుడు గాంజా సేవిస్తున్నాడు దాన్ని మనకు తెలిసిపోతుంది వాడిని చూసిస్తే. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా మనకి ఆ నెంబర్ని, ఆ టోల్ ఫ్రీ నెంబర్ని ఉపయోగించుకుని వాళ్ళు మీకు ఆ సమాచారాన్ని ఇవ్వటం ద్వారా మీరు సామాజిక బాధ్యత నెరవేర్చినట్టు అవుతుంది. అలాగే ఈ సమాజాన్ని రక్షించే వాళ్ళుగా మీరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.